అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Vijayakar Neelam అమ్మా శరణం. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వినాయక చవితి పండగ మేము ఎలా చేసుకున్నాము అనేది, నేనేమేమి పిండి వంటలు చేశాను అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో అంతా చూడండి, చాలా బాగుంటుంది. సంవత్సరం డెకరేషన్ అయితే ఇలా చేశాను. ఇక ముందుగా కిచెన్లోకి వచ్చి గ్యాస్ స్టవ్ అయితే ఇలా ముగ్గు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. నైవేద్యాల కోసం ముందు రోజే గారెలకి పెసరపప్పు, గుగ్గిళ్ళకి శనగలు నానబెట్టుకున్నాను. ఇక ముందుగా అయితే పులిహోరకు రైసు, గుగ్గిలు ఉడుకుతున్నాయి. ఇంతలో ముగ్గు వేసుకుందామని బయటికి వచ్చాను. వాకిట్లో ముగ్గు వేసుకుందామంటే ఫుల్ వర్షం, అసలు ముగ్గు వేయడానికి కూడా అవకాశం లేదు. ఇక ఇంట్లోనే టైల్స్ మీద ఇలా చాక్ పీస్తో ముగ్గు వేశాను. ఇది జాజ్ అండి, జాజు చాక్ పీసు. ఈ జాజును ఉపయోగించి ఇలా వినాయకుని పాదాలు అయితే వేస్తాము. ఈ పాదాలు కూడా జాజుతో ఇలా గుండ్రగా వేసుకున్నాక మధ్యలో చాక్ పీస్ తోటి ఫిలప్ చేస్తాను. ఇప్పుడైతే చాక్ పీస్ తోటి మధ్యలో గీస్తున్నాను, కానీ ఇంతకు ముందు అయితే నాముండలు ఉపయోగించే వాళ్ళము. ఇప్పుడు నాముండలు ఎక్కడా దొరకట్లేదు కదా. ఇంకా కలర్ కలర్ చాక్ పీసులు ఉంటాయి, ఆ చాక్ పీసులతోటి ఇలా కమలం ముగ్గు అయితే వేసుకున్నాను. ఈ వినాయకుని పాదాలు ఇంటి ముందు కూడా వేశాను, కానీ వర్షానికి ఉండట్లేదు, కొద్దిసేపే ఉన్నాయి. ఇంకా కలశాన్ని కూడా ఇలా తయారు చేసుకున్నాను. ఇంకా పూజా రూమ్లోకి వచ్చి పాలవెల్లిని డెకరేషన్ చేస్తున్నాను. ఈసారి పండ్ల షాప్ అతనే ఇలా కాయలకే దారం కట్టి ఇచ్చారు. ఇలా కట్టడం వల్ల పాలవెల్లికి డైరెక్ట్గా కాయలు కట్టడం ఈజీగా అనిపించింది. ఇక స్వామివారిని ప్రతిష్ఠించుకోవడానికైతే అన్ని ఏర్పాట్లు చేస్తున్నాను. ఒక విస్తరాకు మీద తమలపాకు వేసి ఇలా బియ్యం పోసి పసుపు కుంకుమ పెట్టాను.
గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై. జై.
స్వామివారిని ఇలా ప్రతిష్టాపన చేసుకున్న తర్వాత ఇంకా పువ్వులైతే అలంకరిస్తున్నాము. ఈసారి కూడా మా సార్ మట్టి విగ్రహాన్నే తీసుకువచ్చారు. ఇంతకు ముందు అయితే కలర్ కలర్ విగ్రహాలను తీసుకొచ్చే వాళ్ళము. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇలా మట్టి విగ్రహాలనే పూజిస్తున్నాము. అందరూ కూడా ఇలా మట్టి విగ్రహాలని ఉపయోగించడం వల్ల వాతావరణం కూడా ఎలాంటి కలుషితం కాకోకుండా, పశుపక్షాదులకు కూడా ఎలాంటి హాని జరగకుండా ఉంటుంది. స్వామివారికి నైవేద్యాలు మాత్రం నేను ఈ సంవత్సరం తొమ్మిది రకాలు చేశాను. ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు ప్రసాదాలు చేయడం కోసం నూనె ప్యాకెట్ అయినా పసుపు ప్యాకెట్ అయినా అన్ని సీలియే తీసి వాడుతుంటాను. ఇక్కడైతే ఉండ్రాళ్ళ కోసం నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాంటి నైవేద్యాలు చేసేటప్పుడు ఎందుకు సీల్ ప్యాకెట్లు ఉపయోగించాలని అంటే, మనం రోజు కూడా పొద్దున్నే స్నానం చేయకుండానే కిచెన్లోకి వస్తాం కదా.
పిల్లలకి బాక్సులు కట్టాలి, మన భర్తలకి బాక్సులు కట్టాలంటే పొద్దు పొద్దున్నే స్నానం చేయడం సాధ్యం కాదు. అందుకోసమే ఇలాంటి పండగలప్పుడు కొత్త ప్యాకెట్లు ఉపయోగించి ప్రసాదాలు చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. ఇంకా పులిహోర కూడా తాలింపు చేశాను. ఇవి అన్ని రకాల కూరలతోటి కలకూరని వండుతున్నానండి. క్యారెట్, దొండకాయ, బెండకాయ, బీరకాయ, బీన్సు, పొట్లకాయ, ఇంకా టమాటా, వాన చింతకాయ, కరివేపాకు ఇవన్నీ వేసి కూడా ఈ కూర వండుతారు. ఈ కూర అయితే చాలా బాగుంటుంది. వినాయకునికి చాలా ఇష్టమైన కూర. ప్రతి సంవత్సరం నేను వినాయక చవితికి ఈ కూర వండుతాను. ఈ కూర వండే స్టైలు నేను తుంగతుర్తిలో నేర్చుకున్నాను, మా ఇంటి ఓనర్ పెద్దమ్మ వాళ్ళ దగ్గర. దాదాపు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి వినాయక చవితి పండగకి ప్రతి సంవత్సరం చేస్తూనే ఉన్నాను. ఇక పాయసం అండి, ఈసారి కుక్కర్లోనే పాయసం చేస్తున్నాను. మొన్న వరలక్ష్మి వ్రతానికి కూడా చేశాను. కుక్కర్లో పాయసం చేయడం వల్ల తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. తర్వాత ఇంకా గారెల పిండి కూడా రుబ్బి పెట్టాను. ఇంకా వీటితో పాటు ముద్దపప్పు, టమాటా పప్పు కూడా చేశాను. నైవేద్యాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక దేవుడి గుళ్ళోకి వచ్చి ఇలా దీపారాధన చేస్తున్నాను. ముందుగా అయితే పై స్టెప్పులో ఉన్న దీపాలను మాత్రం నేను వెలిగిస్తున్నాను. కింది స్టెప్పులో అరేంజ్ చేసిన దీపాలను మాత్రం మా సారు వెలిగిస్తున్నారు. మేము గత ఐదు సంవత్సరాల నుంచి కూడా యూట్యూబ్లో వినాయక చవితి పూజా విధానం పెట్టుకొని ఇలా పూజలో కూర్చొని చేసుకుంటాము. ఈ సంవత్సరం పిల్లలిద్దరు కూడా అందుబాటులో లేరు, మేమిద్దరమే పూజ చేసుకుంటున్నాము. ఈ వినాయక చవితి పండగ అంటే మా అత్తయ్యకి చాలా ఇష్టము. ఎక్కడ ఉన్నా వినాయక చవితి పండగకి ప్రతి సంవత్సరం కూడా వచ్చేది మా దగ్గరికే. ఈ సంవత్సరం మా అత్తయ్య వాళ్ళ చెల్లెలు మా చిన్న అత్తయ్య గారు వచ్చారు. మా చిన్న అత్తయ్య కూడా మా పూజా విధానం అంతా చూసి చాలా బాగుందమ్మా అని చెప్పింది. ఇంకా పూజా రూమ్లో దీపాలు వెలిగించాక ఇలా అన్నీ రెడీ చేసుకొని పూజకి కూర్చున్నాము. మరి పిల్లలు లేరుగా వీడియో ఎవరు తీస్తున్నారు అనుకుంటున్నారా? ట్రైప్యాడ్ అండి, ట్రైప్యాడ్కి సెల్ ఫిట్ చేశాను.
येषाम् इन्दीवरश्यामो हृदयस्थो जनार्दनः आपदामपहर्तारं दातारं सर्वसम्पदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमाम्यहं। सर्वं तदेव लग्नं सुदिनं तदेव ताराबलं चन्द्रबलं तदेव विद्या फालचन्द्राय नमः, गजाननाय नमः, वक्रतुण्डाय नमः, शूर्पकर्णाय नमः, हेरम्बाय नमः, स्कन्दपूर्वजाय नमः, गणाधिपाय नमः, सर्वसिद्धिप्रदायकाय नमः। ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పుష్పాన్ని పూజయామి. శ్రీయుత నమస్తుభ్యం గృహాణ వరదో భవ. శ్రీ మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. దీపం సాజ్యం గృహేణ మంగళాదీపాం త్రైలోక్యం తిమిరాపహాం భక్త్యా దీప ప్రయచ్ఛామి. కళ్యాణ గురవే నమః. ఉన్మత్తవేషాయ నమః. పరజితే నమః. శత్రుజితే నమః. సమస్త జగధారాయ నమః. సర్వైశ్వర్యప్రదాయ నమః. పురాణ పురుషాయ నమః. నైవేద్యం మయా దత్తం వినాయక చేతిలో నీళ్లు తీసుకోండి. మహాగణాధిపతయే నమః. కర్పూరానంగ నీరాజనం సమర్ప. నీళ్ళను వదలండి.
ఇలా హారతి ఇచ్చి అయితే మా పూజను కంప్లీట్ చేశాము. ఇక నేను మా అత్తయ్య కొన్ని ఫోటోలు అయితే ఇలా దిగాము. ఈ సంవత్సరం మేము చేసుకున్న వినాయకుని పూజా విధానం ఎలా ఉందండి? మేము తయారు చేసిన మండపం డెకరేషన్ బాగుందా? నచ్చిందా మీకు? ఓకే అండి, ఆ వినాయకుని ఆశీర్వాదం మాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.